భవభూతి ఉత్తర రామ చరిత్ర పన్నెండవ భాగం రెండు ఐదు ఇరవై నాలుగు తృతీయ అంకంలో ఉన్నాము. మొరల అంటోంది, ఇయం హి సా కిసలయమివ ముగ్ధం బంధనాద్విప్రలూనం హృదయ కుసుమ శోషి దారుణో దీర్ఘశోక విలపయతి పరిపాండు క్షామమస్యాశరీరం శరదిజ ఇవ ఘర్మః కేతకీ గర్భపత్రం. ఇది పరిక్రమ్య నిష్క్రాంతే. ఇది శుద్ధ విష్కంభమంట. కిసలయమివ ముగ్ధం బంధనాద్విప్రలూనం హృదయ కుసుమ శోషే దారుణో దీర్ఘకోశ శోక విలపయతి పరిపాండు క్షామమస్య శరీరం శరదిజ ఇవ ఘర్మః కేతకీ గర్భపత్రం. సా ఆ జానకి ఇయం హి ఈమె హృదయ కుసుమ మానస పుష్పంలో అంటే హృదయ కుసుమ మనసు అనేటువంటి పుష్పాన్ని శోషి ఎండించటి దారుణ కఠోరమై దీర్ఘశోక గొప్పదైన వేద శరది యహ శరత్కాలంలో పుట్టే ఘర్మ ఎండ కేతకి మొగలి చెండు గర్భంలోపలి పత్రం ఇవ రేకుల బంధనాత్ తొడిమ నుండి విప్రలోన విడిపోయింది భిన్నమైన ముగ్ధం సుందరమైన కిసలయం ఇవ చిగురుటాకుల పరిపాండు పాలిపోయిన క్షామం సన్నగిలిన అస్యాహ ఈ సీతాదేవి యొక్క శరీరం దేహాన్ని విలప పీడిస్తుంది. మనస్సు అనే పుష్పాన్ని మలమల మార్చి వేసే అలాంటి తీవ్ర దీర్ఘ దుఃఖ తొడిమ వదిలి వీడిపోయి అంటే తొడిమ ఊడి జారిపడి కొత్త చిగురుటాకులాగా లలితమై బాగా చిక్కిపోయి పాలిపోయిన ఈ సీతాదేవి శరీరాన్ని శరత్కాలంలోని ఉబ్బ మొగిలి పువ్వులోని రేకును వాడేటట్టుగా చేసిన వాడినట్టుగా చేసినట్లుగా మార్చివేస్తోంది. ఇది అని పరిక్రమ్య పరిక్రమించి నిష్క్రాంతే వెళ్ళిపోతుంది. శుద్ధ విష్కుంభం సంస్కృత భాషా సహిత విష్కంభం అంటారు.
నోట తర్వాత నేపథ్యంలో అంటోంది వినపడు. ప్రమాద ప్రమాద తత ప్రవిశతి పుష్పాపచయ వ్యగ్ర సకరుణ ఔత్సుక్యమాకర్ణయంతీసి. ప్రమాదం ప్రమాదం అని శబ్దం వినపడు. తత ఆ తరువాత పుష్ప పూలలు అపచ పూలను అపచయ కోయటం వ్యగ్ర అంటే అదే పనిగా ఉన్న సకరుణ ఔత్సుక్యం విచార కుతూహలతో కూడుకొని ఆకర్ణయంతి వినుతున్న సీత సీత ప్రవిశతి ప్రవేశి. అప్పుడు సీత అంటుంది, అహో జానామి ప్రియసఖీమే వాసంతి వ్యాహరతి. ఓహో ఆహా, జానామి తెలుస్తుంది, మే నాయక్ ప్రియా ప్రియసఖి అయి వాసంతి వాసంతి వ్యాహరతి మాట్లాడుతున్నట్టుగా ఉంది, ఈ మాటలు ఆవిడవే అని అర్థం. పునర్నేపథ్యే మళ్ళా నేపథ్యంలో సీతాదేవ్యా స్వకర కలితై సల్లకీ పల్లవాగ్రై అగ్రే లోలః కరికలభకో యః పురా పోషితో భూత్. సీతాదేవ్యా స్వకర కలితై సల్లకీ పల్లవాగ్రై అగ్రే లోలః కరికలభకో యః పురా పోషితో భూత్. పునః మళ్ళా నేపథ్యంలో నేపథ్యే తెర మీ తెర పక్కన వినపడుతుంది. పురా పూర్వం సీతాదేవ్యా సీతాదేవిచ అగ్రే సీత సమక్షంలో లోలహ బాల్యతనపు చేష్ట చపలమైనది యహ ఏ కరికలభ ఏనుగు గుణ స్వ కర తన చేతులతోడనే కలితై కోయబడిన సల్లకీ పల్లవ అందుగు చెట్ల చిగుళ్ళ యొక్క అగ్రై చివళ్ళ చేత పోషిత పోషింపబడిందో అన్నది. సీత అంటుంది, కిం తస్య ఎవరక్కడా, కిం ఏమైందే అది. పునర్నేపథ్యే మళ్ళా వధ్వాసార్థం పయసి విహరన్ సోయం మన్యేన దర్ప దుద్దామేన ద్విరదపతినా సన్నిపత్యాభియుక్త. వధ్వాసార్థం పయసి విహరన్ సోయ మన్యేన దర్ప దుద్దామేన ద్విరదపతినా సన్నిప సన్నిపత్యాభియుక్త.
సహా అయం ఈ వెడుతున్న ఏనుగు యొక్క వధ్వాసార్థం భార్యతో కూడి పయసి ఉదకంలో విహరన్ క్రీడిస్తూ అన్యేనా మొలక్ ఉద్దామేనా గొప్ప బలంకల్ ద్విరదపదిన గజరాజుచ దర్పాత్ దర్పం వల్ సన్నిపచ్చ ఢీకొని అభియుక్త అక్రమే. పూర్వం సీత స్వహస్తాల చేత లేత చిగుళ్ళను తీసుకువని వచ్చి తన సమక్షంలోనే నిలిపి కడుపారా భుజింపటం వంటి ఏర్పాటు చేసిన ఏ కలభ కలంభువులు ఉన్నాయో, ఏ కరి కలభాలు ఉన్నాయో, అంటే చిన్న ఏనుగు పిల్ల, ఆ కరి కలభం ఇప్పుడు తన సహచరితో కూడి జలక్రీడ చేస్తూ ఉంటే హఠాత్తుగా ఒక బలహీన గజరాజం దాన్ని ఎదుర్కొని ముట్టడి. సీత అంటోని ససంభ్రమం కచిచిత్ పదాని గత్వా ఆర్యపుత్ర పరిత్రాయస్వ పరిత్రాయస్వ మమ తం పుత్రకం ఆధిక్హాధిక్ తాన్యేవ పరిచర పరిచితాన్యక్షరాన్ పంచవటీ దర్శనేన పునరపి మాం మందభాగినీం అరుంధంతి హా ఆర్యపుత్ర ఇది మూర్ఛ. తొందరతో కూడినట్లుగా కతిచిత్ కొన్ని పదాని అడుగులు గత్వా వేసి ఆర్యపుత్ర ఓ రమ మమా నా యొక్క తం ఆ పుత్రకం ఆ బిడ్డ పరిత్రాయస్వ రక్షించు, ఆ ఏనుగు గున్నను రక్ష. స్మృతి భర్త తనను విడిచిన వృత్తాంతము యొక్క జ్ఞప్తి అభినయ అభినయించి సవైక్లభ్యం నిరాశతో కూడికొన్న హాధిక్ హాధిక అయ్యో చిచి అయ్యో అయ్యో పంచవటి పంచవటి యొక్క దర్శనేన చూడటం చే పునః మళ్ళీ మందభాగిని దురదృష్టవంతురాలనైన మా నన్ను శిరా పరిచితాని చాలా కాలం నుండి ఇక్కడ ఉన్న అలవాటు పడ్డాను కదా, తాని అక్షరాన్ని ఆర్యపుత్రుడనే అవసరం లే. ఉపరుద్ధంతి నాలుక అడ్డు వస్తా. ఇదివరకు మా ఆయన దగ్గర ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడేమో అనే భ్రాంతితో నేను అరిచా అని మూర్ఛతి ప్రవిశ్య తమసా వచ్చే సమాశ్వాసి సమాశ్వాసహి. ఎంతలోకే వచ్చే తమస అంటుంది బిడ్డ ఓరడిల్లు ఓరడు. నేపథ్యంలో మళ్ళీ విమానరాజ అత్రైవ స్థీయత తెరలో మాట వినపడు. ఓ విమానరాజా, ఓ విమాన శ్రేష్టమా, అత్ర ఏవ ఇక్కడనే స్థీయతాం విమానాన్ని దింపు నిలుపు. సీత ఆశ్వాస్య ససాధ్వసోల్ల ఓహో జలభరిత మేఘస్తనిత గంభీర మాంసల కుతోను ఏష భారతి నిర్ఘోషో భ్రియమాణ కర్ణ వివరాం మాపమి మందభాగినీం ఝటితి ఉచ్ఛ్వాసయతి అంటారు. ససాధ్వస ఉల్లాసం భయంతో కూడినటువంటి అహా ఆశ్చర్యం జల నీటితో భరిత నిండిన మేఘ మేఘం యొక్క స్థలిత ఊద ఉరుముల గంభీర గంభీరమై మాంసలహ గట్టిదైన ఏషః ఈ భారతీ వాక్కు యొక్క నిర్ఘోష ధ్వని కుతః ఎక్కడిదో కదా భ్రియమాణ నింపబడుతున్న కర్ణ వివరం చెవుల రంధ్రాలలో గల మందభాగిని అదృష్టహీనురాలనై మాం అత్ నన్ను కూడా ఝటితి శీఘ్రంగా ఉచ్ఛ్వాసయ ప్రాణాలు లేచి వచ్చినట్లుగా చేస్తున్నాయి మాటలు బాగున్నాయి అంటున్నా. తమస సస్నేహాశ్రం అయి వచ్చే కిమవ్యక్తేసి నినదే కుతశ్చేతి త్వమీదృశి స్తనయిత్నోర్మయూరీవ చకితోత్కంఠితం స్థితా. కిమప్యక్తేసి నినదే కుతశ్చేతి త్వమీదృశి స్థనిత్వోర్మయూరీవ చకితోత్కంఠితం స్థితా. సస్రం అనురాగ అశ్రుజలాలతో కూడి అయి ఓ ఉత్సా బిడ్డ సీత ఈదృశి అది నువ్వు అవ్యక్తే స్ఫుటం కానట్ కుతశ్చే ఎక్కడి నుంచో వచ్చి వినపడుతు నినదే ధ్వని విషయంలో కూడా స్థనయిత్నో మేఘము యొక్క ధ్వనౌ ధ్వని విషయంలో మయూరి ఇవ ఆడు నెమలిల చకిత ఉత్కంఠితం భయపడినట్లుగా తహతహలాడుతూ కూడినట్లుగా స్థిత అసి ఉకిం ఉన్నావేమిటమ్మా.
అస్పష్టమైన ఫలానా వాళ్ళ కంఠధ్వని అని చెప్పటానికి వీలు లేక వెనకాల నేపథ్యంలో ఏవో మాటలు విన ఎక్కడో దూరం నుంచి వచ్చే కంఠధ్వనిని నువ్వు అలా ఆ వింటూ మేఘనాదాన్ని విని శకితమైన మయూరంలో మయూరిలాగా సందంగా ఒకవైపున భయం, ఇంకొక వైపున తహతహ పాటు పొందుతావేమిటమ్మా? సీత అంటోంది, భగవతి కిం భణసి అవ్యక్తమిది మయా పునః స్వర సంయోగేన ప్రత్యభిజ్ఞాతం ఆర్యపుత్ర ఏవ వ్యాహరతి. భగవతి పూజ్యురాల, కిం భణసి ఏమంటున్నావే? అవ్యక్తం ఇది స్ఫుటం కాని మాట అంటున్నావా? మయా పునః నా చేత అయితే స్వరః సంయోగేన ఉచ్చారణము యొక్క పొందికచే ఆ మాటలు ఎవరు అంటారు? ఆ మాటల్ని నాకు అర్థమైపోయింది ఎవరంటారు. ప్రత్యభిజ్ఞాత గుర్తించగలిగినానే ఆర్యపుత్ర ఏవ అలాంటి మాట, అలాంటి మేఘ గంభీర ధ్వని ఒక్క నా రామచంద్రుడి కాక ఎవడికుందే? వ్యాహరతి పలుకుతున్నాడు ఆయనే. తమస అంటుంది, శ్రూయతే జపస్తపస్య శూద్రస్య దండధారణార్థం ఇక్ష్వాకో రాజా జనస్థానమాగత ఇతి. తపస్యత తపస్సు చేస్తున్న శూద్రస్య శూద్రుడికి శంభూకుడి దండధారణార్థం శిక్ష విధించటం కోసం జనస్థాన జనస్థానానికి ఇక్ష్వాక ఇక్ష్వాకు వంశోద్భవుడైన రాజా రామరాజు ఆగతగా వచ్చి ఇది అని శ్రూయతే వినపడుతోందమ్మా. అప్పుడు సీతాను దిష్ట్యా అపరిహీన రాజధర్మ ఖలు స రాజా. ఆహా ఎంత ఆనందమే. సహా రాజ ఆ రాజు అపరిహీన లోపంలే రాజధర్మ ఖలు రాజధర్మాలు కలవాడు. ఆయన ఎప్పుడు కూడా ధర్మలోపం చెయ్యలేదే. నేపథ్యంలో తెరలు ఎత్ర ద్రుమా అపి మృగా అపి బంధవోమి యాని ప్రియా సహచరశ్చిర మధ్యవాత్సం ఏతాని తాని బహు నిర్జర కందరాణి గోదావరి పరిసరస్య గిరేస్తటా.
యత్ర ద్రుమా అపి మృగా అపి బంధవో మే యాని ప్రియా సహచరశ్చిరమధ్యవాత్సం. ఏతాని తాని బహునిర్జర కందరాణి గోదావరి పరిసరస్య గిరే తటాని గిరే తటాని యాని ఏ తీరభూములను ప్రియా ప్రియురాలితో సహచర కూడి తిరుగువాడని చిరం చాలా అధ్యవాచ్యం కాపురం చేశాను. ఎత్ర ఏ తీర భూములలో ద్రుమాహ అపి వృక్షాలు మృగాహ అపి మృగాలు జంతువులు మే నా యొక్క బంధవ బంధువులయ్యారు. తాని అలా బహు ఎక్కువై నిర్జరః సెలయే కందరాణి గుహ గోదావరి పరిసర గోదావరి సమీపంలో ఉన్న గిరేహ ప్రస్రవణ గిరి యొక్క తటాని తీరభూములు ఏతాని ఇవే కనపడేవి. ఎక్కువ అనేకమైన గుహల అనేక సెలయేళ్ల కూడిన ఈ పర్వత ప్రాంత భూములలో పూర్వం నా ప్రియురాలైన సీతతో నేను చాలా కాలం అధిక ఆనందంగా ఇక్కడ కాపురం చేసి ఇప్పుడిక్కడ పెద్ద చెట్లు క్రూర మృగాలు మాత్రమే మాకు ఇరుగు పొరుగు చుట్టాలుగా ఉన్నాయి. సీత లేదు కనుక అలా అయిపోయింది. సీత దృష్ట్యా చూసి హా కథం ప్రభాత చంద్రమండల పాండుర పరీక్షాం పరీక్షామ దుర్బలేన ఆకారేణ అయం సౌమ్య గంభీరాను భావమత్ర ప్రత్యభిజ్ఞేయ ఆర్యపుత్రా ఏవ తన్మాం ధారయ ధారయ ఇది తమసామాశ్లిష్య మూర్ఛ. దృష్ట్యా చూసి రాముని చూసి హా అయ్యో కథం ఎలా ప్రభాత ప్రాతకాలంలో చంద్రమండలం చంద్రమండలం వలగ పాండురా తెల్లవారి పరీక్షామా కృషించిన దుర్బలేన దుర్బలాలైన అకారణేన ఆకా ఆకారేణ ఆకారంతో సౌమ్య మనస్సు ఆనందం చేకూర్చే గంభీర గంభీరమైన అనుభావమాత్ కేవల ప్రభావం చేతని ప్రత్యభిజ్ఞాత నాచే గుర్తింపబడి అయం ఈ కనపడేవతడు ఆర్యపుత్ర ఆర్యపుత్రుడే, నా నాథుడే, రామభద్రుడే. తత్ అందువ మాం ధారయా పట్టుకోవే, పట్టుకో. తమసను ఆశ్రిష్య కౌగలించుకొని మూర్ఛ వచ్చింది. మా రామభద్రుడే, రామచంద్రుడే నా పతే అని ఆ ఆ అమ్మాయిని తమసను ఆవుగలించుకొని మూర్చి. తమసా ధారయంతే వచ్చే సమాశ్వాసహి సమాశ్వాస. అమ్మా కొంచెం ఓర్చుకో, ఓదార్చుకో. నేపథ్యంలో మళ్ళీ అనేన పంచవటి దర్శనేన అనే మాట విన. అంతర్లీనస్య దుఃఖాగ్ని రజ్యోద్దామంజ్వలిష్యత ఉత్పీడైవ ధూమస్య మోహః ప్రాగావృణోతి మా. అంతర్లీనస్య దుఃఖాగ్ని రజ్యోద్దామం జ్వలిష్యతః ఉత్పీడ ఇవ ధూమస్య మోహః ప్రాగావృణోతి మాం. హా ప్రియే జానకి, అనేన ఈ పంచవటి దర్శనేన పంచవటి దర్శనం చేత అధ్యాయి ఉద్దామం అడ్డు పెట్టబడక ఎక్కువగా జ్వలిష్యత ప్రజ్వరిల్లుస్తుంది. అంతః లోపల లీనస్య దాగివన్ దుఃఖ అగ్నే శోకాగ్నిహోత్రం నుండి ధూమస్య పొగలయ ఉత్పీడ ఇవ పరంపరల మోహ మోహం ప్రాక్ ముందుగా మాం ఆవృణోతి ఆక్రమించుకుంటోంది. ఈ పంచవటిని చూడటంతోనే ఎందుకో కాని నా హృదయంలో నిగూఢంగా అణగి ప్రజ్వరిల్లుతోని శోకాగ్నిహోత్రం నుండి మున్ముందుగా మోహ ధూమ పరంపర నన్ను ఆవరిస్తున్నాయి. అయ్యో ప్రియే ప్రియురాల జానకి జానకి అంటూ ఆయన అలావిడ ఆయన తమసా స్వగత ఇదంతావదాశంకితం గురుజనే గురుజనేన గురుజనాలచే ఇదం ఈ సంగతి తావత్ ఆశంకితం సరిగా ఊహింపబడింది తెలుసా అని. సీతా సమాస్వ హా కథమేత కొంచెం తప్పరిల్లింది. అయ్యో అయ్యేత కథ ఏం చెప్పారే గురువు ఏమనుకున్నారే వాళ్ళు చెప్పు. నేపథ్యే హా దేవి దండకారణ్య ప్రియ సఖి హా దేవి విదేహ రాజపుత్రి ఇది మొయ్. ఆ నేపథ్యంలో దేవి దండకారణ్యం అంటే ఇష్టమైందాన విదేహ రాజపుత్రి సీత అని మాట అంటాం మూర్ఛపోయిన రాముడి శబ్దం వినపడు.
సీత హాధిక్ హాధిక్ మాం మందభాగిని వ్యాఘృత్య అమీలిత నేత్ర నీలోత్పలో మూర్ఛిత ఏవ ఆర్యపుత్రః హా కథం ధరణీ పృష్ఠే నిరుత్సాహని సహ విపర్యస్తః భగవతి తమసే పరిత్రాయస్వ పరిత్రాయస్వ స జీవయ ఆర్యపుత్రం అంటూ. అయ్యో అయ్యో మందభాగిని దురదృష్టవంతురాలైన మాం నన్ను వ్యాఘృత్య పేరు పేరున పిలిచి ఆర్యపుత్రుడైన రాముడు ఆమీలిత పూర్తిగా మూసుకుపోయి నేత్ర నీలోత్పల నల్ల కరువల నేత్రాలు కలవాడు మూర్ఛిత ఏవ మూర్ఛ చెందే చెందారు. హాయో కథం ఎలా ధరణి భూమి యొక్క పృష్ఠే పై భాగం నిరుత్సాహ నిస్సహ ఏ చేష్టలు లేని బలం లేని వాడుగా విపర్యస్త తల క్రిందగా పడిపోయాడు. భగవతి పూజ్యురాల తమసే తమసాదేవి పరిత్రాయస్వ రక్షించు రక్షించు ఆర్యపుత్రం ప్రాణేశ్వరుని జీవయ బతికి నువ్వు వెళ్ళి మా నాథుణ్ణి బతికించవే. తమస అంటోంది. త్వమేవ నను కళ్యాణి సంజీవయ జగత్పతిం ప్రియస్పర్శో హి పాణిస్తే అత్రైష నిరతో జనః. కళ్యాణి ఓ మంగళప్రదురాల, త్వం ఏవ నువ్వే జగత్పతి జగన్నాథుని అను సం నను సంజీవయ ఆలసించకుండా జీవింపచెయ్యి. తే నీ యొక్క పాణి హస్తం ప్రియస్పర్శ హి హితమైన స్పర్శ కలదిగా ఏష జన ఈ పురుషోత్తముడు తత్ర అక్కడనే నిరత బాగా ఆసక్తి కొని ఉన్న. ఓ శోభన ప్రదురాల, లోకనాయకుడైన నీ భర్త జీవింపచెయ్యటానికి భార్యవైన నువ్వే సమర్థు. ప్రియతమమైన నీ హస్తస్పర్శ ఒక్కటే ఆయన్ని మూర్ఛ నుండి తేరుకునేట్టుగా చెయ్యగలదు. కానీ మేమెవరో ఏం చేయలేం. నీళ్లు కొట్టినా లేవడు గురుడు అని. ఇట్లెంతకాలం ఉంటాడు ఈ విషయం నీకే తెలుసుకో. యద్భవతు తద్భవతు యథా భగవతి భణతి ఇది ససంభ్రామం నిష్కా.
భవతు ఏదైతే అదైంది కానీ యథా ఎలా భవతి పూజ్యురాలై భళతి పలుకుతోందో ఇది ఆ తొందరలో నిష్క్రాంత ఆ అమ్మాయి చెప్పింది కనుక నేను వెళ్ళి నా నాథుడిని తత ప్రవిశతి భూమౌ నిపతిత శాస్త్రయా సీతయా స్పృశ్యమా సాహ్లాదోచ్ఛ్వాసో రామభద్ర. తర్వాత భూమౌ భూమి మీద నిపతిత పడిన ప్రాశాస్త్రయా కన్నీళ్లతో సీతయా సీతాదేవి స్పృశ్యమాన తాకబడునట్టి స ఆహ్లాద ఉచ్ఛ్వాస ఆనందం ఉజ్జీవంతో కూడిన వాడే రామభద్ర రామభద్రుడు ప్రవిశతే ప్రవేశిస్తున్నారు. సీత కించిత్ సహర్షం స్వగతం జానే పునరపి ప్రత్యాగమివ జీవితం త్రైలోక్య సహర్షం ఆనందంతో త్రైలోక్యస్య మూడు లోకాలు పునః మళ్ళీ జీవితం ప్రాణం ప్రత్యాగత ఇవ మరలి వచ్చినట్లుగా జానే తెలుసుకున్నానంటే నా నాథుడికి మూర్ఛపోయి మామూలుగా వచ్చాడు అని రామ అంటున్నాడు. హంత భూకిమేతత్ ప్రశ్యోతనం హరిచందన పల్లవాన నిష్పీడితేందు కరకందలజోనుసేక ఆదత్త జీవితతరు పరితర్పణో మే సంజీవనౌషధిరసోను హృది ప్రసిక్తః. పశ్చోతనం ను హరిచందన పల్లవానాం నిష్పీడితేందు కరకందల జోనుశేఖ ఆదత్త జీవితతరో పరితర్పణో మే సంజీవనౌషధిరసోను హృది ప్రసిక్తః. ఔరా హంతాత్ భో ఓహో కిం ఏతదేమిటిది? మంచి గంధము యొక్క చిగురుటాకుల యొక్క రస ప్రవాహం చెయ్యబడిందా? పిండబడిన చంద్రకిరణాల యొక్క అంకురాల నుండి కలిగిన రసము యొక్క ఫేనః ప్రోక్షణ శేఖ ప్రోక్షణ విధి చెయ్యబడిందా? ఆతప్త దుఃఖంచే దుఃఖంచే కాల్పబడి జీవిత బ్రతుకని తరూహు వృక్షాన్ని పరితర్పణ వికాసం చెంద చేసే సంజీవన ప్రాణం ఇవ్వబడే ఓషధి మూలిక యొక్క రస రసం ప్రసిక్త చల్లబడిందా? అంటే సంజీవని నన్ను ఏమైనా బతికించిందా అనుకున్నా. ఏమి ఈ వింత? నా హృదయ గోళం హరిచందన వృక్ష పల్లవాల రసధారల చేత నింపబడిందా? అవి అన్ని చల్లదనం ఇచ్చి, లేక చంద్రకిరణ అంకురాల నుండి పిండిన రసం చేత నా శరీరం తడపబడిందా? లేక దుఃఖాగ్నుల చేత దగ్ధమైన నా జీవిత వృక్షాన్ని మళ్ళా వికసింపచేసినటువంటి ఏ సంజీవ ఔషధి రసమైన నా మీద చిలకరించబడిందా? లేకపోతే నా ప్రాణాలు పోయాయనుకుంటుంటే మళ్ళా నేను ఎలా బతికాను అనుకుంటున్నాడు. మిగతాది ఏమైందో రేపు తెలుసుకుందాం.